నమస్తే అందరికీ. ఇక్కడైతే నా శ్రీమంతానికి ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. మా హస్బెండ్ అండ్ డాడీ వచ్చేసి ఇలా అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. అండ్ మమ్మీ వచ్చేసి అయితే ఇక్కడ కుకింగ్ చేస్తున్నారు. ముందు రోజు అయితే తను కొన్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నారు. లైక్ పూర్ణాల పిండి అది మిక్స్ చేసి పెట్టుకోవటం అండ్ గారెలకి ముందే గ్రైండ్ చేసి పెట్టుకోవటం. సో నెక్స్ట్ డే అయితే తనకి ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ డే అయితే నేను ఇలా ఫ్రెష్ అయ్యి ఫస్ట్ అయితే డ్రెస్ వేసుకున్నాను. మమ్మీ వాళ్ళు అయితే నాకు శారీ పెడుతున్నారు. ఇండియా నుంచి వస్తానే తను శారీ అండ్ బ్లౌజ్ స్టిచ్ చేయించి తీసుకొచ్చేసారు. సో అత్తయ్య వాళ్ళు కూడా ఇంకొక శారీ పంపించారు. మాకు ఫిఫ్త్ మంత్లో, నైన్త్ మంత్లో అలాగా 2 టైమ్స్ శ్రీమంతం చేస్తారు మమ్మీ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు. సో ఫిఫ్త్ మంత్లో నేను చేసుకోలేకపోయా కాబట్టి, మమ్మీ వాళ్ళు రాలేదు కాబట్టి, సో నైన్త్ మంత్లో అయితే నేను ఇక్కడ చేసుకుంటున్నాను. మమ్మీ అయితే ఇక్కడ నాకు శారీ అయితే డ్రేప్ చేశారు. మొత్తం శారీ అంతా తనే కట్టేశారు. నాకు చాలా పర్ఫెక్ట్గా అనిపించింది డ్రేపింగ్ అది. సో నెక్స్ట్ ఇక్కడైతే జ్యువెలరీ అయితే వేసుకుంటున్నాను నేను. జ్యువెలరీ వచ్చేసి నేను ఈసారి బీడ్స్ జ్యువెలరీ తీసుకున్నాను. ఇప్పుడు గోల్డ్లో వెళ్ళిపోతాం కదా, సో బీడ్స్లో అయితే బాగుంటుంది అనిపించింది ఈ శారీకి. సో నేను ఇప్పుడు స్టెప్ చైన్ అనేది ట్రెండింగ్లో ఉంది కదా బీడ్స్ది. సో నేను ఇలాగ స్టెప్ చైన్ అయితే తీసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో రాయల్ జ్యువెలరీ పేజ్లో తీసుకున్నాను. నాకైతే బాగా నా శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనిపించింది. సో చౌకర్ కూడా నేను బీడ్స్లోనే తీసుకున్నాను. ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చింది నాది. నాకైతే బాగా నచ్చింది. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా డెకరేషన్ అది బాగా వచ్చింది. Banana leaf backdrop and garlands అన్నీ నేను ఇండియా నుంచే తెప్పించుకున్నాను. అక్కడైతే నేను కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. ఫంక్షన్ అన్నాక ఫొటోస్ అండ్ వీడియోస్ మ్యాండేటరీ కదా. సో ఇక్కడైతే కొన్ని పోజెస్ పెట్టేసి నేను ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది శ్రీమంతం చేసుకోవటం. అందరికీ డ్రీమ్ కదా ఇలాగ శ్రీమంతం చేసుకోవటం అన్నది. సో ఇక్కడైతే నేను చేసుకున్నాను. అండ్ డాల్స్ కూడా నేను ఇండియా నుంచే తెప్పించుకున్నాను. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగా మెచ్చుకున్నారు. అటు డాల్స్ అవి చాలా బాగున్నాయి, సెలెక్షన్ అది బాగుంది అన్నారు. నాకు అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా ఫుడ్ ఐటమ్స్ కూడా మమ్మీ వాళ్ళు ఇండియా నుంచి వస్తా వాళ్ళు తీసుకొచ్చేసారు. అండ్ మళ్ళీ చక్కెర చిలకలు అనేది శ్రీమంతానికి మెయిన్. సో అవి కూడా తీసుకొచ్చారు మమ్మీ వాళ్ళు ఇండియా నుంచి వస్తా. సో ఇక్కడైతే ఇలా అయితే శ్రీమంతం అయితే నేను చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నెక్స్ట్ అయితే రిటర్న్ గిఫ్ట్స్. రిటర్న్ గిఫ్ట్స్ అయితే నేను క్రిస్టల్ దియాస్ తీసుకున్నాను. చాలా క్యూట్గా బాగున్నాయి రిటర్న్ గిఫ్ట్స్ ఇవైతే. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. ఫుడ్ అయితే మమ్మీ మొత్తం ఇంట్లో ప్రిపేర్ చేశారు. అందరికీ చాలా బాగా నచ్చింది. అందరూ బాగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు, ఫుడ్ చాలా బాగుందని. క్రెడిట్ మొత్తం అయితే మమ్మీకే, తనే మొత్తం ప్రిపేర్ చేసింది. అందరు చాలా బాగున్నాయి అన్నారు. నాన్ వెజ్ అయితే మేము బయట.